రాష్ట్రంలో చాలీ చల్లని జీతాలతో ఉద్యోగ భద్రత లేకుండా సతమతమవుతున్న లక్షలాది మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వంలో కదలిక వచ్చింది. అమరావతి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ శ్రీ బొప్పరాజు వెంకటేశ్వర్లు నేతృత్వంలోని ప్రతినిధి బృందం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు అస్కస్పై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు అయిన శ్రీ పయ్యావుల కేశవ్ను కలిసి వారి గోడును వెళ్లబోసుకున్నారు. ఈ సమావేశంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వివి సుమన్, ఎం బాలు, సహాధ్యక్షులు పసుపులేటి శివ, సైదరావులతో పాటు మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీసెస్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని వారు మంత్రికి అందజేశారు. ఇక మంత్రి దృష్టికి తెచ్చిన ప్రధాన సమస్యలు ఏంటంటే, ప్రస్తుతం అందిస్తున్న జీతాలు కుటుంబ పోషణకు ఏమాత్రం సరిపోవడం లేదని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం కనీస టైం స్కేల్ లేదా కనీస వేతనాలను అమలు చేసి తమను ఆదుకోవాలని వారు వేడుకున్నారు. అలాగే దశాబ్దాలుగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నప్పటికీ ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా తాము నిత్యం భయంతో బతుకుతున్నామని, తమ సేవలను క్రమబద్ధీకరించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే Andhra Pradesh corporation for outsourced services అస్కస్ ఏర్పాటు వల్ల జీతాల్లో జాప్యం, మధ్యవర్తుల ప్రీమియం, ఈపీఎఫ్, ఈఎస్ఐ వంటి ప్రయోజనాల్లో గందరగోళం నెలకొందని, ఈ వ్యవస్థను సమీక్షించి ఉద్యోగులకు మేలు చేసేలా మార్పులు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఒకే చోట ఒకే రకమైన పని చేస్తున్న రెగ్యులర్ ఉద్యోగులతో పోలిస్తే తమకు చాలా తక్కువ వేతనాలు ఇస్తున్నారని, సమాన పనికి సమాన వేతనం సూత్రాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఉద్యోగ సంఘాల నేతలు లేవనెత్తిన అన్ని అంశాన్ని ఓపికగా విన్న మంత్రి పయ్యావుల కేశవ్ సానుకూలంగా స్పందించి పలు కీలక హామీలు ఇచ్చారు. ప్రస్తుతానికి అస్కస్ను రద్దు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదని, అయితే దాని పనితీరును, ఉద్యోగులకు కలుగుతున్న ఇబ్బందులను క్షుణ్ణంగా సమీక్షిస్తామని, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలా చూడటమే మా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. ఈ సమస్యపై కేవలం అధికారులతోనే కాకుండా అవసరమైతే ఉద్యోగ సంఘాలు, ఇతర స్టేక్ హోల్డర్లతో కూడా మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకున్నాకే తుది నిర్ణయం తీసుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. ఇక ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో జరిగిన ఈ సమావేశం లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో కొత్త ఆశలను చిగురింపజేసింది. మంత్రి ఇచ్చిన స్పష్టమైన హామీతో తమ దీర్ఘకాలిక సమస్యలకు త్వరలోనే ఒక పరిష్కారం లభిస్తుందని వారు ఆశిస్తున్నారు. ప్రభుత్వం తమ మాట నిలబెట్టుకుని వారికి ఉద్యోగ భద్రత, మెరుగైన వేతనాలు అందించి వారి కుటుంబాలను ఆదుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆశిస్తున్నారు.